అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుచరిత్రలో శ్రీనింద అనేది ఒక అంశంగా వివరించబడిందండి. ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ వినండి. అయితే అనేక ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలలో వలె ఈ గ్రంథంలో కూడా స్త్రీలలో సుమంగళులకు ఒక ధర్మము, పతివ్రత స్త్రీలకు, పతిని కోల్పోయిన వారికి వైధవ్య ధర్మాలు చెప్పబడ్డాయి. ఆధునికులకు అంటే ఇవాళ రేపటి వాళ్ళకి స్త్రీలను అణిచిపెట్టడానికి మన ప్రాచీనులు ఏర్పరిచిన కుయుక్తుల్లాగా తోస్తాయి. కానీ బ్రహ్మచారి, సన్యాసి పాటించవలసిన నియమాలు కూడా అలానే ఉంటాయని గమనార్హం. గురుగీత వంటి ఆధ్యాత్మిక గ్రంథంలో, ధర్మశాస్త్రాలలో, శ్రీ గురు చరిత్రలో దీపకుడు ఆచరించి చూపిన జీవిత విధానం కూడా అలాగే ఉంటుంది. ప్రాచీన జీవిత విధానం ముక్తి లేక జ్ఞానము జీవిత లక్ష్యంగా కలిగించి ఉండేది. మనస్సును అనుక్షణము మారుతుండే కోరికల ప్రభావం నుండి విడుదల చేసి అన్ని విషయాలలో ఒకానొక ఏకాగ్రత, తదనుసృతమైన ధర్మానికి కట్టుబడడం సంస్కారానికి పట్టుకొమ్మగా నిలిచాయి. గురువు పట్ల శిష్యుడు ఆచరించవలసిన ధర్మాలు గురుగీతలోనివి, గురుచరిత్రలోనివి పతివ్రతా ధర్మం ఎంతగానో పోలి ఉంటాయి. ఆధ్యాత్మిక రంగంలో ఇష్టదేవతకు వివాహంలో ఒక జీవిత సహచారిక తక్కిన జీవితమంతటితో ఋషిప్రోక్తమైన ధర్మానికి కట్టుబడడమే లక్ష్యం. కాకుంటే ఎప్పుడు భార్యే భర్తకు లోబడి ఉండినట్లు శాస్త్రాలెందుకు చెప్పాయి అన్న ప్రశ్న వస్తుంది. శిష్యుడు గురువుకి, భక్తుడు దైవానికి కట్టుబడి ఉండాలనడానికి కారణమే అది. గృహిణి కంటే వయస్సులో పెద్ద అయిన భర్త గురుసేవలో శిక్షితుడై ఉండాలని, శిక్షణ పూర్తయిన అతని సేవలో లౌకిక జీవితంతో పాటు ఆధ్యాత్మిక శిక్షణ కూడా స్త్రీకి లభించేలా అలా నియమం నియమించారు. భర్త ఎడల సహజంగా భార్యకుండే ప్రేమ, గురువు పట్ల శిష్యునికి, దైవం పట్ల భక్తునికి ఉండవలసిన ధర్మాలు పటిష్టమవడానికి తాత్కారణంగా మూడు సార్థకమవగలగనన్నదే ఈ ధర్మ సూక్ష్మం. అయితే వీటికి తోడు కాలాంతరంలో ఈ లక్ష్యాన్ని ఉద్దేశించని అనేక చిల్లర ధర్మాలను యథేచ్ఛగా ధర్మశాస్త్ర గ్రంథాలు ప్రక్షిప్తం చేసి ఉండవచ్చు. అదృశ్యమైన ఇష్టదేవతను యావత్ జీవితం ఏకాగ్రతతో సేవించినట్లే గురువు పరమపదించిన తర్వాత సశిష్యుడు ఆయననే ధ్యానిస్తూ ఆయన స్థాపించిన అగ్నిని సేవిస్తూ ఉండాలని శాస్త్రం. అలానే భక్తరూపం మరుగుపడిన స్త్రీ ఆ భర్తయే గురువు, దైవము అనే భావంతో సేవిస్తూ ఉండాలని, అప్పుడు ముక్తి లేక జ్ఞానానికి అవసరమైన సంస్కరణ జరుగుతుందని సూత్రము. ఇట్టి ఆచరణకు మనోవికారాలు అంతరాయాలవుతాయి. కనుక ఈ ప్రమాదాలను ముందుగా ఊహించి వాటిని నిషేధించడానికే అవసరం.